అండి, నమస్తే. Welcome to my first cooking video Bhavana official. ఈరోజు వీడియోలో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే ఇన్స్టెంట్ Paastha రెసిపీని చూపిస్తున్నా. చాలా సింపుల్గా ఎంతో Tasty గా ఉండే Paastha రెసిపీని ఎలా చేయాలో చూద్దామా?
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యేంత వరకు ఉంచాలి. హీట్ అయ్యాక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక నాలుగు వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మూడు పచ్చిమిరపకాయ చీలికలు ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేయాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాక ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలి. ఈ మూడు ఈ మూడు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ ఫ్రై చేస్తే బాగా వేగుతాయి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోని రెండు టమాటీల్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని ఉల్లిపాయలు వేగిన దాంట్లో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిమిషాలైనా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక spoon soya sauce, half spoon vinegar, half spoon మిరియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా ఈ స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న Paasthaని ఈ మిశ్రమంలో వేసి స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. మనం Paastha బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి కలిపితే సరిపోద్ది. సాల్ట్ Tasty కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేయాలి బాగా. ఇక ఫైనల్గా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఈ Paastha చేసుకోవడం చాలా ఈజీ కదా. ఏ మసాలాలు యూజ్ చేయకుండా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని Paasthaని తయారు చేసుకోవచ్చు. Simple, quick and tasty pasta రెసిపీని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం Bhavana officialని సబ్స్క్రైబ్ చేసుకోండి.